ఒంటిమిట్ట దళితునిపై జరిగిన దాడి అమానుషమని bjp రాష్ట్ర ఎస్సీ మోర్చా దేవానంద్ పేర్కొన్నారు. కులాన్ని అడ్డుపెట్టుకుని దళితులపై ఆధిపత్యం కొనసాగించడం నిజంగా దుర్మార్గమైన చర్య అని మండిపడ్డారు.
ఒంటిమిట్టలో కదిరి ప్రభాకర్ అనే దళితుడు అరుగు మీద కూర్చోవటంతో వేడి నూనె వేయడం హేయమైన చర్య అన్నారు. ఈ సంఘటనపై నేషనల్ ఎస్సీ కమిషనర్, bjp రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశామని తెలిపారు. దళితుడిపై నూనె వేసిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దళితులపై అనేక ఊచకోతలు కోశారని దళిత మోర్చా అనేక ఉద్యమాలు చేసిందన్నారు. జగన్ రెడ్డి ప్రభుత్వంలో దళితుల మీద ఎన్నో కేసులు ఉన్నా ఇప్పటి వరకు మోక్షం లేదన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాజ్యాంగాన్ని నవ్వుల పాలు చేశారని, రాష్ట్రంలో దళితులపై 750 కేసులు ఉన్నాయన్నారు. దళితులకు సంబంధించిన కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు ఎక్కడికి పోయాయని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దళితుల బిడ్డలకు ఉపాధి లేక ఎంతో మంది రోడ్డున పడ్డారని ఆరోపించారు. దళితులపై జరిగిన దాడులపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని ఆయన డిమాండ్ చేశారు.
ఈరోజు ముఖ్యంగా ఏదైతే ఒంటిమిట్ట మండలంలో జరిగిన ఒక దళితుని యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఈరోజు హాస్పిటల్లో చూస్తే నిజంగా బాధ అనిపిస్తుంది. ఈ కాలంలో కూడా కేవలం కులాన్ని అడ్డపెట్టుకొని ఈ విధంగా ఆధిపత్యం చెలాయించేది ఇంకా ఈ ప్రాంతంలో ఇంకా కొనసాగుతుందంటే ఇది చాలా దుర్మార్గం. శుక్రవారం జరిగితే శుక్రవారం సాయంత్రమే దాన్ని పెద్ద ఎత్తున ఆ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోవడం, పార్టీ దృష్టికి తీసుకురావడం మన సాయి లోకేష్ అన్న గారు, మా జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా బాలకృష్ణ యాదవ్ గారు, మా సురేష్ గారు, మేము వీళ్ళంతా ఆ నేషనల్ ఎస్సీ కమిషన్కి, అదేవిధంగా జిల్లా కలెక్టర్కి, మా మేడం పురంధేశ్వరి గారికి, మరి అదేవిధంగా ఉన్నత అధికారులందరికీ తీసుకొచ్చి నిన్న మొన్న రోజు ఆ యొక్క సంఘటన ఏదైతే ఉందో ఆ కదిరి ప్రభాకర్ అనే ఒక దళితుణ్ణి, మాల కులస్తుణ్ణి అరుగు మీద కూర్చున్నారనే నేపథ్యంలో వేడి వేడి కాలే నూనె తీసుకొచ్చి చల్లడం అనేది ఎంత దుర్మార్గం అంటే, ఇక్కడ మేము చాలా అనేక ప్రాంతాలు చూస్తున్నాం. ఇప్పటికీ 2 గ్లాసుల పద్ధతి ఉంది, అక్కడక్కడ గుళ్ళోకి రానికుండా సంఘటనలు జరుగుతున్నాయి. మరి ఇది మామూలుగా రాంగరంగా సమాజంలో మార్పు వస్తుంది కదా అని చెప్పి మేము భావిస్తున్నామే కానీ ఈ విధంగా మనసులో పెట్టుకొని ఒకేసారి మనుషుల్ని ఈ విధంగా వేధిస్తారనేది ఇప్పుడు కళ్ళారా చూస్తాను. అందుకనే దీని మీద జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ మేము సీరియస్గా తీసుకున్నాం. సాయి లోకేష్ అన్న గారు కూడా ఇప్పుడు మేము ఇందాక నిన్నటి నుంచి ఆ ముద్దాయిని దాదాపు 72 గంటలు జరుగుతుంది అరెస్ట్ చేసేదానికి పోలీసులు వెనక ముందు అవుతున్నారు. అతను ఏదో ఒక పార్టీకి మద్దతుదారుడుగా ఆ ముద్ర వేసి, అంటే సంఘటన ఎంత సీరియస్ సంఘటన అనేది మనం గమనించాల. ఈరోజు ఆ వెంకటరెడ్డి అనే ఎవరైతే ముద్దాయి ఉన్నాడో ఏ పార్టీకైనా కావచ్చు, కానీ అందరూ ఆ కులం పట్టుకొని అంత దుర్మార్గం ప్రవర్తించారు. ఒకరిద్దరు ఇలాంటి వాళ్ళు ఉంటారు. ఆ యొక్క ఆ కుల పిచ్చి వల్ల అందరి మీద కూడా ముద్రపడే వాతావరణం ఈరోజు అక్కడ కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పి ఈరోజు మేము హోంమంత్రికి, అదేవిధంగా ఎస్పీ గారికి, మా రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారికి, నేషనల్ ఎస్సీ కమిషన్కి దీన్ని సీరియస్గా తీసుకున్నాం. అతన్ని అరెస్ట్ చేసేంత వరకు వదిలిపెట్టకూడదని చెప్పి నిన్న మొన్నటి నుంచి కొద్దిగా సీరియస్గా మేము ఫీడ్బ్యాక్ అంతా ఉన్నతాధికారులు తీసుకురావడం, ఈరోజు ఆ సుధాకర్ డిఎస్పీ గారు ప్రత్యేకంగా రాత్రి అరెస్ట్ చేసి ఇప్పుడు ఇంకొక గంటలో ప్రొడ్యూస్ చేస్తున్నారని చెప్పి మాకు తెలిసింది. మరి వాళ్ళు కూడా పోలీసులు వాళ్ళు డిఎస్పీ సుధాకర్ గారు కూడా నాతో మాట్లాడడం, మా సాయి లోకేష్తో కానీ మాట్లాడడం, ఇంకొక గంటలో మేము ప్రొడ్యూస్ చేస్తున్నాం సార్, ఎఫ్ఐఆర్ కార్డు ఇది చేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఈరోజు ఈ రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా వైసీపీ పాలనలో దళితుల మీద ఏ విధంగా ఊచకోత కోసారో మేము గత ఎస్సీ మోర్చా ఎక్కడా లేని విధంగా మేము ఏ పార్టీ చేయని విధంగా అనేక ఉద్యమాలు చేశాం. ఈరోజు గతంలో దాదాపు ఈ యొక్క వైసీపీ పాలనలో దళితులకు రక్షణ లేని విధానాన్ని మేము అడుగడుగున ప్రతి గడపకు తీసుకెళ్ళాం. అదేవిధంగా బస్సు యాత్రలు పెట్టాం, బైక్ ర్యాలీలు చేశాం, గడప గడపకి కరపత్రాల ద్వారా దళితుల మీద జరుగుతున్న సంఘటనలు. ఆ రోజు ఎవరైతే డాక్టర్ సుధాకర్ కావచ్చు, సుబ్రహ్మణ్యం కావచ్చు, కమలాకర్ కావచ్చు, ఇక్కడున్న పశువర్ధన శాఖ అచ్చెన్న గారు కావచ్చు, ఇలాంటి కేసులకి ఈ రోజు కూడా మోక్షం పొందలేదు. దీనికి ఈరోజు రాజ్యాంగాన్ని నవ్వుల పాలు చేసిన జగన్మోహన్ రెడ్డి అప్పటి ప్రభుత్వం ఈరోజు సిగ్గు తలవలు తెలుసుకునే పరిస్థితి వచ్చినా కూడా ఇంకా ఆ యొక్క వాసన, ఆ యొక్క బంధం ఉన్న అధికారులు కాలయాపన చేస్తున్నారంటే నిజంగా ఫస్ట్ ఎవరైతే ఈ అధికారులు ఉన్నారో కమిషన్ వేసి వీళ్ళ మీద విచారణ జరిపించాలని చెప్పి మేము మొన్ననే మా రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారి ద్వారా ముఖ్యమంత్రి గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఏవైతే ఈ సంఘటనలు నేషనల్ క్రైమ్ రిపోర్ట్ ద్వారా ఈ రాష్ట్రంలో 750 కేసులు ఈ రాష్ట్రంలో దళితుల మీద జరిగాయి, మాదిగా మాల రెల్లల మీద. ఈ ఆస్తులు పీక్కోవడం కానీ, ఆ జగనన్న పేరు మీద ల్యాండ్ పీక్కోవడం కానీ, అదేవిధంగా భయభ్రాంతులు చేసి ఆత్మహత్యలు ప్రేరేపించడం కానీ, అదేవిధంగా ఆర్థిక మూలాలు లేకుండా చేసిన ఈ యొక్క వైఎస్పీ పార్టీ ఏదైతే ఆ ఎస్సీ కార్పొరేషన్ రద్దు చేసిన పథకాలు ఏవైతే ఉన్నాయో 26 పథకాలు, ఆ పథకాల మీద కూడా ఆ నిధులు ఎక్కడ మళ్లించారు, కేంద్రం ఇచ్చిన నిధులు ఎక్కడ పోయాయి? ఈరోజు ఆర్థికంగా 20 ఏళ్ళు ఎన్నికెళ్ళిపోయిన దళితులు ఈరోజు వాళ్ళ స్థితిగతి ఈ పొద్దు ఏజ్ బారైపోయింది.